చాలా మహిమాన్వితకరమైనటువంటి రోజు ఎందుచేతనంటే ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి ఈరోజు నూతన అమావాస్యకి నాంది పలుకుతున్నటువంటి రోజు అలాగే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరముకి చిట్ట చివరి అమావాస్య రోజు కూడా ఈరోజు అంతేకాకుండా ఎనిమిది గ్రహాలు అంటే మొత్తము ఈ భూ ప్రపంచం మీద తొమ్మిది గ్రహాలు అయితే ఎనిమిది గ్రహాలు ఈరోజు ఏకమయ్యేటువంటి రోజు షష్ఠి అమావాస్య అయితే మరి ఈ రోజున ఇటువంటి మహిమాన్యుతమైనటువంటి దివ్యకరమైనటువంటి మంగళకరమైనటువంటి పుణ్య దినాన వెంకటగిరి స్వామి వివేకానంద సైన్యం సభ్యుల యొక్క సహకారంతో అలాగే వెంకటగిరిలోని గొప్ప వ్యక్తులు ధర్మపరులు నీతిపరులు ఆధ్యాత్మిక పరులు భగవత్ చింతనతో కూడుకున్నటువంటి వ్యక్తుల యొక్క సూచనలు మరియు వారి యొక్క సలహాల మేరకు షష్ఠి అమావాస్య దినాన ఈరోజు వెంకటగిరి కోర్టు సెంటర్ నందు ముద్రాసుపాల నందు అంటే బండి దొడ్డి సెంటర్ నందు వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ స్వా గోదండర రామస్వామి యొక్క దేవస్థానం నందు శ్రీ వనం శ్రీ అంటే చనిపోయినటువంటి శ్రీ వనం సువరత్నమ్మ గారు ప్రతిష్ఠించినటువంటి శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామివారి యొక్క విగ్రహం వద్ద ఈరోజు స్వామివారికి పూజలు భజనలు మరియు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని పంపిణీ చేసి తదనంతరం ఈరోజు వెంకటగిరికి పంచభూతాలను నమ్ముకొని మరియు వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లిని నమ్ముకొని అంతేకాకుండా వెంకటగిరిలో ధర్మబద్ధంగా గృహస్థ జీవనం కొనసాగిస్తున్నటువంటి వ్యక్తులు వారి యొక్క కుటుంబాలు వారి యొక్క గృహాలన్నీ కూడా సుభిక్షంగా ఎటువంటి వ్యాధులు జబ్బులు బాణ పడకుండా అష్ట ఆయుర ఆరోగ్యాలు వారి యొక్క యోగక్షేమాలను కోరుకొని వెంకటగిరికి ఎక్కడి నుంచో సదూర ప్రాంతాల నుంచి వెంకటగిరి యొక్క క్షేమాన్ని కోరుకొని విచ్చేసినటువంటి గొప్ప వ్యక్తులు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా మన వెంకటగిరి విశ్వోదయ కాలేజీ గ్రౌండ్ ప్రాంతం నందు ఉండటం మేమంతా కూడా గమనించి ఈరోజు ఆ పోలేరమ్మ తల్లి యొక్క ఆశీర్వాద బలంతో ఆమె యొక్క కృపా కటాక్షంతో దక్షిణ కాళికా తల్లి యొక్క సంకల్ప సిద్ధి మేరకు కాలభైరవుని యొక్క అనుగ్రహం చేత పరమశివుని యొక్క ఆదేశానుసారం ఈరోజు ఇటువంటి గొప్ప వ్యక్తులకు వారి యొక్క కుటుంబ సభ్యులకు అతి ముఖ్యంగా బాలస్వరూపాల చిన్నపిల్లలకంతా కూడా మేమందరం కూడా ఈరోజు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఈరోజు మధ్యాహ్నం అంటే సూర్యుడు నడినెత్తున ఉన్నటువంటి మహిమాన్విత పుణ్య గడియలలో ఈరోజు వీరికందరూ కూడా అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడము మా అదృష్టం కాదు ఇది సాక్షాత్ ఆ పోలిమ తల్లి మాకు ఇచ్చినటువంటి ఒక వరంగా మేము భావిస్తున్నాము కాబట్టి మీరు రేపు అంటే రేపు ఉగాది రాబోతున్నది కాబట్టి వీరందరూ కూడా ఈ వెంకటగిరి ఎందుకు విచ్చేశారు అంటే ఇప్పుడే చెప్పారు అందరూ గృహంలో ఇరవై ఐదు వార్డుల్లో వెంకటగిరిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గృహంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా ఎటువంటి వైరస్ సంబంధిత వ్యాధులకు గురిసకుండా జబ్బులు వ్యాధులు అలాంటివి రాకుండా అతి ముఖ్యంగా ధన బలము ఆయుష్ బలము ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరిలో అభివృద్ధి జనదాభివృద్ధి చెందాలని మీరు రేపటి మొదలు వెంకటగిరిలో శంకారావాలతో అంటే శంకులు పెట్టుకొని ప్రతి వీధిలో కూడా గుమ్మ మీద తిరుగుతూ ఉంటారు కేవలం ఏంటంటే ఆ పరమశివుని యొక్క ఆదేశాను సహా మాత్రమే తిరుగుతారు కాబట్టి ఇటువంటి వ్యక్తులను గుర్తించండి గౌరవించండి మనకి చేతనైనంత సాయం మనకి చేతనైనంత ఆర్థిక సాయము మన ఇంటిలో ఉన్నటువంటి ఏదో ఒక ఆహార పదార్థాల్లో ఉన్నటువంటి కొంత మేరకు ఇటువంటి వ్యక్తుల కనుక మనము దానం చేసినట్లయితే అది దానం అనడం కాదు సాక్షాత్తు ఆ పోలేరమ్మ తల్లికి మనము దానం చేసినట్లే భావించాలి కాబట్టి ఇది నాకు గుర్తు ఎరిగి బుద్ధి ఎరిగి నేను ఇస్తున్నటువంటి ఒక సందేశం అంతేకాకుండా మనము సృష్టిని మరి పోలం తల్లిని మనము చూసినట్లయితే ఆమెకు చెప్పింది ఒకటే సూత్రం జన్మ కర్మ సమే దివ్యం ఈవం యోగే తిత్ తత్వాదేహం పునర్జన్మం దివ్య ప్రకాశం మంత్రస్వరూపం సత్య ప్రభావం నిష్కలంకోహం నిజపూర్ణ బోధహం కచ్చగద్వాహం నిత్య బ్రహ్మోహం సత్య ప్రభావం మంత్రస్వరూపం మూల ప్రమేయం అయం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి కాబట్టి మన మనకి పోలేరమ్మ తల్లి ఈ యొక్క బీజాక్షరి మంత్రోత్సారణ మనకి చెప్పింది కాబట్టి ఇది గుర్తు ఎరిగి ప్రతి ఒక్కరిలోనూ భగవంతుడు ఉన్నాడు అని మనము తెలుసుకోవాలి నాలో ఉన్నాడు మీలో ఉన్నాడు చిన్న పిల్లల్లో ఉన్నాడు ఆ యొక్క సునకాల్లో ఉన్నాడు చెట్టుల్లో ఉన్నాడు పంచభూతాల్లో కూడా భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఆ యొక్క వాస్తవ రూపరేఖ సత్యాన్ని తెలుసుకుని మనమందరం కూడా రేపు అందరము ఉగాదిని మనము ఆ పోలిరమ్మ తమి అంగరంగ వైభవం ఉండేటట్టు చేయాలని కూడా నేను విన్నవించుకున్నా ఈ రోజు యొక్క కార్యక్రమం పాల్గొన్న అందరికీ కూడా మీరు పేరున ప్రజాపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్